Hi my family, welcome back to local trends. ఈరోజు అయితే మేము సరదాగా ఇలా బయటకు వచ్చాము. చూశారు కదా, మా సిద్ధు, మా హస్బెండ్, మేము ముగ్గురం కలిసి బయటకు వచ్చాము. ఇక్కడైతే పొగాకు తోటలు చాలా ఉన్నాయి. మాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పి ఇక్కడ ఆగాము. లోపలికి వెళ్ళి చూపిస్తాను మొత్తం, చూసేయండి. సో ఇదంతా పొగాకు తోటే, అక్కడి నుంచి ఇదంతా మొత్తం. ఈ వీడియో చూసే చాలా మందికి కాకపోయినా కొంతమందికైనా, ఏంటమ్మా నీకు పొగాకు తోట తెలీదా, అంటే చేలు ఎప్పుడు చూడలేదా నువ్వు, ఎప్పుడు చూడనట్టు వీడియో తీస్తున్నావే అని అనుకోవచ్చు. కానీ నాకైతే నిజంగానే పొగాకు తోట నేను ఇప్పుడే చూస్తున్నాను. అండ్ ఇక్కడైతే ఫుల్ వర్షం పడి కాలు వేస్తేనే దిగిపోతుంది. ఇంత కష్టపడి వీడియో మీకోసమే తీస్తున్నాను. నాలాగా చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఎప్పుడు ఫ్లవర్సే కాదు, ఫ్లవర్స్ లాంటి ఇలాంటి ప్లాంట్స్ని కూడా మనం చూడాలి. అచ్చం ఇవి ప్లాంట్స్ లాగే ఒక ఫ్లవర్ ఇచ్చుకున్నట్టుగానే లీవ్స్ అనేది వచ్చాయి. ఒక్కొక్కటి చాలా పెద్దగా లీఫ్ ఉంది. నాకైతే ఈ పొగాకు తోట చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా చూసారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా కాలుకి చూడండి ఎంత మట్టి అంటిందో, అయినా కానీ పర్లేదు, నీకు మీకు ఇవన్నీ చూపిద్దామనే వచ్చాను. సో లీవ్స్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. నేను టచ్ చేసి చూశాను. ఇవేంటంటే అంటే మన హైట్, మనకి హైట్ దాటి కూడా ఎదుగుతాయి. సో ఒక్కొక్కటి అయితే అంత హైట్ ఉంది, ఒక్కొక్కటి మరీ చిన్నగానే ఉంది. ఇక్కడ కింద నుంచి చూసుకుంటే మనము అంటే కలర్ చేంజ్ వస్తున్నాయి అన్నమాట. లీవ్స్ అనేవి కింద కొంచెం ఎల్లోయిష్ కలర్లో చేంజ్ అవుతున్నాయి. ఇలా తయారైతే వాళ్ళు తీసేసి మంచిగా పొగాకు తయారు చేస్తారు. దీని పక్క పొలంలోనే మొత్తం తయారైపోయినట్టుంది. తీసి మంచిగా గుచ్చి పక్కన ఆరబెట్టారు. అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ పొగాకు తోటలో నిజంగా కొన్ని వీడియోసే కాదు, ఏదైనా రీల్స్ కూడా చేసుకోవచ్చు. అంత బాగుంది కదా, చూడముచ్చటగా ఉంది నాకైతే. ఈ పక్కన మొత్తం బ్లాక్గా ఉంది ఎండ అనుకుంటున్నారా? ఈ తోటలో అంటే ఈ పొలంలో ఉన్న పొగాకును మొత్తం తీసేసి మంచిగా ఒక చోట పాకలాగా వేసి ఆకులను గుచ్చి ఆరవేశారు. ఇప్పుడు నేను అక్కడికే వెళ్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే మా పొలాల్లో వరి అండ్ మినుములు పెసలు పండుతాయి, లేదా మొక్కజొన్న వేస్తారు. ఇటు సైడ్ అయితే అట్లా కాదు, పత్తి ఇంకా కూరగాయలు కానీ ఇంకా పొగాకులు కానీ వేస్తూ ఉంటారంట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలా సైడ్ నుంచి చూస్తున్నా కానీ నిజంగా మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అంటే మీకు ఎలా అనిపించింది ఈ పొలంలో ఈ పొగాకు తోటని అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే నిజంగా రియల్లీ చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇక్కడైతే పొగాకుని ఆరపెట్టారు. పక్క పొలంలో మొత్తం పంట అయితే రెడీ అయిపోయింది. సో ఆ పంటని మొత్తం ఇలా ఒక్కొక్క ఆకుని మంచిగా దండల్లాగా గుచ్చి ఇలా ఆరబెట్టారు. ఇలా ఆరబెట్టారు చూసారు కదా. ఇలా ఆరబెట్టి చాలా కష్టపడి పంటలు వేస్తారు కదా. సో వాటి కోసం ఇక్కడ ఒక మనిషి కూడా కాపలా ఉంటున్నారు. సో అంటే చేతికి వచ్చిన తర్వాత కూడా అది వాళ్ళ నుంచి వేరే కస్టమర్స్కి వెళ్ళేదాకా వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కష్టం దాంట్లో ఉంటుంది కాబట్టి. నేనైతే మీకోసం వీడియో తీశాను అండ్ నా కోసం కూడా అనుకోండి, ఫస్ట్ టైం చూశానని వీడియో తీశాను, మీతో షేర్ చేసుకున్నాను. అసలు కాళ్ళ నిండా మట్టే. ముందైతే కొంచెం చూడటానికి గట్టిగానే ఉందిలే అని చెప్పి చెప్పులు కూడా వేసుకొచ్చేసాను. ఆ చెప్పుల నిండా మట్టే. ఇంత దూరం చూసారు కదా, నేను చాలా లోపలికి వెళ్ళాను. ఇదైతే రోడ్డు పక్కనే. సో రోడ్డు పక్కనే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చాలా దూరం ఉంది. ఇప్పుడు అంత దూరం నేను మట్టిలో వెళ్ళాను. కాలు నిండా మట్టి, కాలు వేస్తే పైకి రావట్లేదు, అంత మట్టి, వర్షం పడి ఉంది కాబట్టి. ఇక్కడ సిద్ధు అయితే చాలా ఎంజాయ్ చేశాడు. మట్టిలో దిగితే నాకులాగా మట్టి అవుతుందని నేను ఒక్కదాన్నే వెళ్ళాను. ఇంకా సిద్ధు అండ్ మా హస్బెండ్ అయితే రోడ్డు మీద దగ్గర నుంచి చూస్తూ ఉన్నారు. ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే మేము ఉండే చోటలో అసలు మన ఊర్లో ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ పంపులు ఉండవు అండ్ వాటర్ కూడా ఉండదు. నిజానికి ఇంట్లోకి ఏం కావాలన్నా మా మేము సెవెన్ కిలోమీటర్స్ వెళ్ళాల్సి వస్తుంది. సో ఈ వెళ్ళే దారిలోనే పొగాకు తోటలు, ఇంకా చిక్కుడుకాయ తోటలు అన్నీ అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా పత్తి తోటలు కూడా. ఇంకా ఈ దారిలో మట్టి ఉంది, ఎలా వెళ్ళాలి, బయటకు వెళ్తున్నాం కదా అనుకున్నాను. ఇంతలోనే ఈ కాలువ దొరికింది. దాంట్లో ఒక బాతు, దానికి పిల్లలు కూడా ఉన్నాయి. సో మంచిగా కాలు కడుక్కుని చెప్పులు కూడా కడుక్కుని ఇంకా సిద్ధు అయితే రాళ్ళేస్తానంటే కొంచెం వేయించేసేలాగా మేమైతే బయలుదేరిపోయాం. చూసారు కదా, ఇదంతా చాలా అంటే ఇప్పుడు నేను చూపించేది కూడా పొగాకు తోటే. సో మేము వెళ్ళిన చోట కాకుండా వేరే పక్కన ఉంది ఇది.
ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇంట్లో వాడుకునేవి ఏం కావాలన్నా కానీ ఒక సెవెన్ కిలోమీటర్స్ వెళ్ళి తెచ్చుకోవాలి. సో ఆ ఊరి పేరే సిరిగిరిపాడు. అక్కడైనా పెద్ద సెంటర్ ఉంది అనుకుంటే మాత్రం అన్నీ దొరకవు. సో దొరికిందే మనకి అంటే ఏదో అంటారు కదా సామెతలాగా, అదే అనుకుని ఇంకా మేము అక్కడ అన్నీ తెచ్చుకుంటూ ఉంటున్నాము. ఫైనల్గా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.